నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లో ముఖ్యాంశాలు. విజయనగరం జిల్లా రాజాంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు తమ సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన బాట పట్టారు. ఉద్యోగ భద్రత, వేతనాలు పెంపు, 15 ఏళ్ల సర్వీస్ పూర్తయిన వారిని పర్మనెంట్ చేయాలని, రిటైర్మెంట్ సదుపాయం కల్పించాలని టెక్నికల్, నాన్ టెక్నికల్ సిబ్బంది డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించారు.
Municipal union, Andhra Pradesh municipal engineering union.
జీతం 29,200 చేయాలి, చేయాలి. 24,500 కూడా నాన్ టెక్నికల్ చేయాలి, చేయాలి. 15 సంవత్సరాలు పైబడిన కార్మికులు క్రమబద్ధీకరించాలి. 55 ఆదివారాలు, 17 దేశ జాతీయ రాష్ట్ర పండుగలు, 72.
ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! ఆంధ్రప్రదేశ్
లేకపోతే బ్యూటీ పార్లర్కి వెళ్తుంది. మాట్లాడు. ఏ, వీడియో చేస్తున్నా.
ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత!
సీనియర్ ప్రాతిపదిక జీతాలు చెల్లించాలి, చెల్లించాలి. జీతం 29,200 చేయాలి, చేయాలి. 24,500 కూడా నాన్ టెక్నికల్ చేయాలి, చేయాలి. 15 సంవత్సరాలు పైబడిన కార్మికులు క్రమబద్ధీకరించాలి. 55 ఆదివారాలు, 17 దేశ జాతీయ రాష్ట్ర పండుగలు, 72 రోజులు సెలవులు చేయాలి, చేయాలి.